హలో బడీస్, జనవరి అయితే అప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మా ఏరియాలో అయితే ఫుల్ ట్రాఫిక్తో సతమతం అవుతూ ఉన్నారు. ఓకే, ఒక లేడీ అయితే బాగా తెంపు తీసుకుని ఉంది, క్లియర్ చేస్తూ ఉన్నారు. ఓకే, ఇంకొకటి ఏమంటే ఇక్కడ ఈ ఏరియాలో full traffic jam, biryani centres and M R P లేఅవుట్లు అన్నీ ఒకే దగ్గర ఉన్నాయి. అందువల్లనే ఇంత కారణం వల్ల ఇది ఇంత ట్రాఫిక్ అయిపోయింది. హ్యాపీ న్యూ ఇయర్ అయితే మాకైతే అప్పుడే స్టార్ట్ అయిపోయింది. మీకు అందరికీ మీ ఏరియాలో స్టార్ట్ అయిందో లేదో కామెంట్ చేయండి. Okay, advance happy new year అందరికీ. ఇది చూడండి ఎంత మంచిగా ఉందో కారు. మనీ సీకేఎల్ అంట. ఎవరో ఫోన్ చేస్తా ఉన్నారు కానీ లిఫ్ట్ చేయను ఈ మూమెంట్లలో. ఓకే, చూస్తున్నారు కదా, తార్, మహేంద్ర తార్. ఓ పాపం ఇటు పోదాం మనం.
ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఈ విధంగా ఫుల్ బిజీగా ఉంది మా ఏరియా అంతా. ఫుల్ జనవరి జనవరి మూమెంట్ అప్పుడే కనిపిస్తుంది. వీడు మా దాసుగాడు, దమ్కీ దాస్ గాడు. దమ్కీ దాస్ గానికి అప్పుడే ఎంజాయ్మెంట్ అనేది మూమెంట్ మూమెంట్ వస్తూ ఉంది. ఎంఆర్పి అవుట్లెట్ అక్కడ ఉంది. ఎంఆర్పి అదో బట్ బై సార్. ఓకే
నాకు వీడియో తీసేసి జూమ్ చేసి చూపి
చూపి కనిపిస్తుంది అది ఆల్రెడీ.
కనిపిస్తుందా?
హలో గాయ్స్, మేమైతే ఫుల్ ఎంజాయ్డ్ ఈ ఏరియా మట్టి పోతా ఉన్నాము. ఇదో వీడేమో ప్రతి దానికి వెనక తిరుగుతూ ఉంటాడు. వీడు మా దమ్కి దాస్ అనమాట. రేపటి నుంచి దమ్కి దాస్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. ఓకే, ఫుల్ ట్రాఫిక్ చూడండి, ఫుల్ రష్ అనమాట. ఇక్కడ మాకైతే అంత ఫుల్ యాక్చువల్గా అందరూ ఉన్నారు, కానీ ఎంత క్లియర్ చేసినా కానీ క్లియర్ అవ్వట్లేదు. ఇటు ఇటు సైడ్ కానీ ఎటు సైడ్ చూసినా కానీ ఫుల్ ఫ్రెష్ అనమాట. ఓకే, మీరందరూ మంచిగా డ్రైవింగ్ చేసేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి.
మేమా
మేము కూడా జాగ్రత్తగా వెళ్ళలేకపోతా ఉన్నాం. ఇక్కడ ఆల్రెడీ స్టక్ అయిపోయినాం మేము కూడా.
ఇచ్చాము.
ఎంత జాగ్రత్తగా వెళ్ళాలన్నా మేమే వెళ్ళలేకున్నాము.
హలో హలో అన్న ఇదో.
ఏంటి బ్రో, మాకు కొంచెం అన్న లిఫ్ట్ ఇవ్వండి బ్రో. హలో, ఏం చెప్పురా, చెప్పు చెప్పు. ఓకే ఓకే, ఎత్తుతా ఉండు. వీళ్ళు చూడండి, ఒక ఇద్దరు గర్ల్స్ బాయ్స్ అందరు వెళ్తూ ఉన్నారు ఎంజాయ్ చేసేదానికి. ఇంక ఇప్పుడు ఆల్రెడీ న్యూ ఇయర్ అంటే ఇంకా ఆల్మోస్ట్ ఉంటుంది కదా ఒక రేంజ్లో లెవెల్. ఇప్పుడు ఆల్రెడీ వెళ్తూ ఉంటారు అనమాట. ఓకే ఓకే రా. ఇది వచ్చేసి దగ్గరలోనే ఉన్నాము, ఇక్కడ మేము వస్తూ ఉన్నాము. ఎదురా గాయస్ బడ్డీస్ చూడండి. అయ్యి ఎవరు రా ఇల్లు, ఎవరు లేరా మాతో తోడు. Guys full enjoy, all traffic jam. Happy new year Zomato, happy new year guys. Full lens అనమాట, ఏం లేదు ఇక్కడ. అందుకే మేము ఫుల్ ఫ్లెజ్గా పైన ఉన్నాము. మేము కూడా వెళ్ళే ఛాన్స్.